తన కోసమే నేను ఎదురు చూస్తున్నది. తన కోసమే వత్సాసురుడు.
మహారాజు అలాగే ఇద్దరు మహారాణులకు ఈ వత్సాసురుడి ప్రణామాలు.
ఎందుకలా చూస్తున్నారు? జరగండి.
ఇదే పరివర్తన అవసరం ఉంది యశోద. వెళ్ళు.
కన్నయ్య ప్రగతికి ఈ తల్లి అడ్డు కాకూడదండి. ఇది పట్టుకో. ఇప్పుడు పూర్తిగా తయారయ్యాడు.
లేదు కన్నయ్య, ఇంకా ఒకటి మిగిలిపోయింది. ఒక గోపాలకుణ్ణి నిజమైన గోపాలకుడని ఎప్పుడంటారంటే కేవలం తన చేతుల్లో ఈ కర్ర ఉన్నప్పుడు. ఇదిగో తీసుకో కన్నయ్య.
నాన్న, ఇది అచ్చంగా అన్నకిచ్చిన దండం లాంటిదేనా చెప్పండి?
ఇది కేవలం కర్ర మాత్రమే కాదు కన్నయ్య, ఇది ఒక నిజమైన గోపాలకుడికి ప్రతీక అవుతుంది. ఇది ఎప్పుడూ నీ దగ్గరే ఉంచుకో. ఇది పశువుల్ని పంక్తిలో ఉండేలా చేస్తుంది. అలాగే సంకటాల నుంచి దూరంగా ఉండేలా చేస్తుంది, చాలా దూరం.
ఎలాంటి పరిస్థితుల్లోనైనా, ఎలాంటి రూపంలోనైనా మూల్యం చెల్లించాల్సొచ్చినా శవంలా మార్చకుండా ఖాళీగా రావద్దు.
ఈ జ్ఞానం మీకు ఇప్పుడొచ్చిందా ప్రభు? మీ అనేక మంది గొప్ప గొప్ప యోధులను సంహరించడానికి ప్రయత్నించారు. అసలు మీరేమనుకున్నారు? ఆ యోధులు వత్సాసురుడి కంటే అధిక శక్తివంతులనా?
లేదు వత్సాసురా, లేదు. నీ సామర్థ్యం ముందు ఆ చిన్నారి విష్ణు అవతారం శక్తి ఏపాటిది అని అనిపించింది. అంతే. ఆ కారణంగా నిన్ను నేను ఆహ్వానించలేదు. కాని ఇప్పుడు నీ సామర్థ్యాన్ని ఎదిరించగలిగే సమయం ఆసన్నమైంది వాడికి.
నేను కోరింది వాడు నిన్ను ఎదురించగలగాలి. మృత్యుపాశంలో బంధించబడి విష్ణులోకానికి తిరిగి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవాలి విష్ణులోకానికి. ఎందుకంటే కంసుడు వాడినిక్కడ ప్రాణాలతో ఉండనివ్వడు. ఈరోజు వాడు మొదటిసారి గోవులను తీసుకుని వెళుతున్నాడు. ఇక నువ్వు వత్స అంటే దూడ రూపంలో వాడి సమీపానికి వెళ్ళు వత్సాసురా.
దూడ రూపంలో మేము అతని దగ్గరికి వెళతాము మహారాజా. అతన్ని తెలుసుకొని సంభాళించుకునే లోపు అతన్ని గోపాలకుడిగా మొదటి రోజు శుభ సందర్భంగా మహాబలశాలి ఎద్దు రూపంలో బహుమతిస్తాను.
వీళ్ళందరూ వెళ్తున్నారా?
పిల్లలందరూ ఒకటే గొడవ చేస్తున్నారు, కన్నయ్యతో పాటు మేం కూడా వెళ్తామని.
అవును, చాలా చెప్పి చూసాం, ఎంతో బోధపరిచాం, అయినా వీళ్ళు వినడానికి సిద్ధంగా లేరు.
అయితే మంచిదే కదత్తా, ఒకరితో మేము అందరికీ అందరం కదా నాన్నా?
చాలా బాగా చెప్పావు కన్నయ్య. అందరూ కలిసి వెళ్ళడం మంచి పని. ఎవరికి ఎటువంటి ఆందోళన ఉండదు. యశోద మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అవునా? అరే, ఎటు వెళ్ళింది?
కన్నయ్య, తీసుకో, ఈ గొడుగు తీసుకో.
గొడుగు దేనికోసం అమ్మా?
పొద్దు పెరుగుతుంటే సూర్యభగవానుడు మండిపోతాడు. చూడి మధ్య ఎంత ఎండగా ఉందో. ఈ గొడుగు దాని నుంచి కాపాడుతుంది నిన్ను.
మరైతే ఇంకా కావాల్సి ఉంటుందమ్మా. మా అందరి కోసం ఒకటి, ఇంకా గోవుల కోసం కూడా. వాటికి కూడా ఎండ విసిగిస్తుంది కదా.
నేను నీ గురించి ఆలోచిస్తుంటే నువ్వు నన్ను అందరి ముందు ఉపహాసం చేస్తున్నావు.
లేదమ్మా, నేననేది ఏంటంటే ఉంటే అందరికీ ఉండాలి, లేదంటే ఎవ్వరికీ ఉండొద్దు.
కన్నయ్య, నీకు అర్థం కావడం లేదు.
నువ్వే అర్థం చేసుకోవడం లేదమ్మా. ఒకవేళ నేనొక్కడినే గొడుగు తీసుకెళ్ళాననుకో, నా స్నేహితులకు గోవులకు ఏమనిపిస్తుంది? నేను వాళ్లకంటే వేరేగా ఉన్నానని, రాజకుమారుడిగా. అప్పుడు వాళ్లకు నాకు మధ్య ఉన్న సంబంధంలో దూరాలు ఏర్పడతాయి కదమ్మా. ఒకవేళ మా సంబంధం పాడైపోతే నేను గోవులను చూసుకోలేను, అలాగే నా సకులను కూడా నాతో స్నేహంగా ఉంచుకోలేను కదమ్మా.
నేను చెప్పేది నమ్మమ్మా. ఈ గోపాలుడు అందరినీ అన్ని రకాల కష్టాల నుంచి రక్షిస్తాడు.
మీరు వాస్తవం చెప్పారండి. వీడు అన్ని విధాలా తన బాధ్యతను నిర్వర్తించడానికి తయారై ఉన్నాడు.
పద కన్నయ్య.
ఆగు కన్నయ్య, నేను ఇప్పుడే వస్తాను. నా ఆశీర్వాదం నీకెప్పుడూ తోడుగా ఉంటుంది. ఇక వెళ్ళు, చక్కగా గోవుల్ని మేపుకునిరా నా బాలగోపాలుడు.
స్వామివారి మాటలు నిజమవడం చూస్తున్నాను నేను. బృందావనంలో లీలలు ఆరంభమయ్యే సమయం వచ్చేసింది. ఇక నుండి ఈ వనం వారిదే. వత్సాసురుడేంటి, ఏ అసురుడు ఈ వనానికి ఎటువంటి హాని తలపెట్టలేడు. ఈశ్వరా, నిర్దోషులపై ఇటువంటి అఘాయిత్యాలు. ఈ అసురుడికి తన పాపాలకు దండన ఖచ్చితంగా లభిస్తుంది.
ఇక ఇప్పుడు విధ్వంసం మొదలు కాబోతోంది. నా నుంచి ఎవ్వరు తప్పించుకోలేరు, ఏ ఒక్కరు కూడా.
వనంలో సురక్షితంగా ఉంటాడు కదా నా కన్నయ్య.
ఉజ్వల, నువ్వు పక్క నుంచి చూడు. ఏ గోవు మందు నుంచి తప్పిపోకూడదు. మధుమంగళ, నువ్వు వెనక వైపు చూడు. బన్సీ బాబాయ్తో పాటు దండాన్ని కాస్త గట్టిగా పట్టుకో. ఏదైనా వనంలో పశువు వస్తుందేమో చూసుకో.
తండ్రికి తగ్గ తనయుడు.
తను చాలా చక్కగా అందరికీ నేతృత్వం వహిస్తున్నాడు.
నా చిన్నారి కన్నయ్య ఎప్పుడు తెలివిగలవాడైపోయాడో ఏంటో తెలియనేలేదు.
అవును కృష్ణ, నువ్వు మమ్మల్ని అన్ని రకాల సంకటాల నుండి రక్షిస్తావా?
అవును, అయితే
ఏదైనా సర్పం వస్తే నువ్వేం చేస్తావు అప్పుడు?
నా దండంతో చుట్టేసి దూరంగా విసిరేస్తాను.
ఏదైనా వన్యప్రాణి వస్తే అప్పుడు?
నా దగ్గర దండం ఉంది కదా, దాన్ని ఎలా తిప్పుతానంటే ఆ భయంకర జంతువు కూడా భయపడి ఇక్కడి నుండి పారిపోవాలి.
ఒకవేళ ఎవరైనా భయంకరమైన రాక్షసుడొస్తే?
రాక్షసుడు రానే వచ్చాడు సఖా. ఏదైనా రాని కాని దానికి మందు ఇదే వసంత, దండం. వాడి ఎముకలు విరిచి ఎలా పిండి పిండి చేస్తానంటే వాడు క్షణంలోనే అచేతనుడైపోతాడు.
అంటే ఈ దండంలో అంత శక్తి ఉందా?
శక్తి దండంలో కాదు, మా అమ్మా నాన్నల ఆశీర్వాదంలో ఉంది.
అందుకే అందరూ అమ్మా నాన్నలను తలుచుకోండి, వాళ్ళని నమ్మండి. అప్పుడు చూడండి, ఎంత పెద్ద అసురుడినైనా ఒక్క దెబ్బతో నేల కరిపించగలుగుతారు.
చాలా బాగుందిరా కన్నయ్య.
చాలా బాగుందిరా కన్నా. మీరేంటిక్కడా? మీరు లెక్కలు చూసుకోవాలన్నారు కదా.
నువ్వు కూడా వంట చేయాలన్నావు కదా.
అవును చెయ్యాలి. నేను చూద్దామని వచ్చాను, నా కన్నయ్య సురక్షితంగా ఉన్నాడో లేదో అని.
అవును, నేను కూడా కన్నయ్య బాధ్యత సరిగా నిర్వర్తిస్తున్నాడా లేదో చూడ్డానికి వచ్చాను.
అంటే చేస్తున్నాడా?
చాలా బాగా. ఇంకా తను అంతా చూసుకోగలడని అర్థమైంది. సరే, నేను వస్తాను. ఉపనందన నేను కలవాలి.
నేను చూశానుగా, క్షేమంగా ఉన్నాడు. నేను కూడా వెళ్తాను, నాకు చాలా వంట పనుంది.
ఇక్కడంతా ఎంత అందంగా ఉందో కదా.
ఈ ఈ లేత లేత గడ్డి, పచ్చదనంతో నిండిన భూమి,
ఈ చెట్టు నీడలో కూర్చొని భోజనం చేయడంలో ఎంత సంతోషంగా ఉంటుందో కదా.
ఆడుకోవడంలోనూ కదా కన్నయ్య.
పదండి మరి, ఆడుకుందామా?
లేదు, మనం ఇక్కడ ఒక పని చేయడానికి వచ్చాము. గోవులను మేపాల్సిన పనుంది. ముందు ఆ పని చేద్దాం, తరువాత ఆడుకుందాం.
అది కదా సంగతి.
అది కదా సంగతి.
ఇక్కడ గడ్డి పచ్చగాను లేతగాను ఉంది, మరి తీయగా కూడా ఉండుంటుంది. నిజమే అని చెప్తున్నావా? సరే మరి, మంచి చోటు దొరికింది, పదండి గోవులను మేపుకుందాం. అందరూ గోవులకు గుండ్రంగా దగ్గరగానే ఉండాలి. పొరపాటున కూడా ఏదైనా గోవు అటు ఇటు వెళ్ళిపోకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఎలాంటి కష్టమూ దగ్గరికి రాకూడదు.
ఎంత తెలివిగలవాడైపోయాడో నా కన్నయ్య.
ఎంత సమర్థుడవయ్యావు కన్నయ్య. చూస్తుంటే గోపాలకుడిగా ఎంతో అనుభవం ఉన్నట్టుగా ప్రవర్తిస్తున్నావు.
మీరింకా వెళ్ళలేదా?
నువ్వు వెళ్ళలేదు కదా.
నేను మిమ్మల్ని చూస్తున్నాను. మీరు వెళ్తే నేను వెళ్దామని.
అరే, నేను కూడా నిన్ను చూస్తున్నా, నువ్వు వెళ్తే నేను.
తెలిసిపోతుంది.
ఇది అమ్మా నాన్నల గొంతు కదా. వీళ్ళిద్దరూ ఇక్కడేం చేస్తున్నారు? ఒకవైపు అమ్మా నాన్నలున్నారు, మరోవైపు వత్సాసురుడు, మధ్యలో నా సఖులందరూ. వీళ్ళందరి ముందు వత్సాసురుడితో పోరాటం ఎలా చేస్తాను?